ఇక్కడికి వచ్చినందుకు అందరికి నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్, 16 రోజుల పండుగ హోల్ టీమ్ కి congratulations and all the best. ఈ మూవీ సవ్యంగా జరిగి మంచి థియేటర్స్ లో రిలీజ్ అయ్యి మంచి వసూళ్ళు అండ్ మంచి ఆదరణ పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేసిన, దీంట్లో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి congratulations and all the best. Special thanks DS Rao. DS Rao గారు ఫస్ట్ ద్రోణ మూవీ నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు ఆయన. ఆయన చేతుల మీద నేను 50,000 అప్పుడు సాంగ్ కి తీసుకున్నాను. అప్పట్లోనే నాకు 50,000 ఇచ్చారు ఆయన, ద్రోణ ఫస్ట్ ఏమైనా సాంగ్ తో. సో అంత మంచి చెయ్యి అయింది, మంచి మనసు. సో ఆయనకి వాళ్ళ అబ్బాయి మంచి, చెప్పారు కదా మనీశ్వర్ గారు చెప్పినట్టు మంచి ఫేస్ ఉంది, బాగున్నారు. సో ఒక సినిమాతో, రామకృష్ణ గారు చెప్పినట్టు ఒక సినిమాతో కాకుండా చాలా సినిమాలు చేసుకుంటూ ఇండస్ట్రీలో ఒక మంచి హీరోగా నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అండ్ మిమ్మల్ని కూడా మంచి పొజిషన్ లో ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ దీంట్లో చేసిన అందరికీ congratulations and all the best. Thank you. జై హింద్.